ఉదయకాల శుభాలు. మీరందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాలం ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన మరొక శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని తలస్తున్నాను. పిల్లరా, ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక వచనాన్ని మనం చదువుదాం. రోమాపత్రిక 2వ అధ్యాయము 24వ వచనం చదువుదాం. అక్కడ ఎలా ఉందండి? మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యన దూషింపబడుచున్నది. ఈరోజు దేవుని నామం మన వల్ల ఘనపరచబడాలి కానీ మన వల్ల దేవుని నామం అన్యజనుల్లో దూషింపబడకూడదని మనం ఎప్పుడు కూడా మనం చేసే చర్యలను మనం జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు సాగాలి. ఈ ఉదయకాలం దేవుడు అదే మనకు నేర్పిస్తున్నాడు. మిమ్మును బట్టియే నా నామం అన్యజనుల మధ్యన దూషింపబడుచున్నది అంటున్నాడు. ఇలా దేవుని నామం దూషించబడే విధంగా మనం బ్రతకూడదని ఈ ఉదయకాలం దేవుడు ప్రేరేపణిస్తున్నాడు. పైపెచ్చు అన్యజనుల మధ్యన, మీకు అర్థమవుతుందా? అన్యజనుల మధ్యన మంచి సాక్ష్యం కలిగి జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా ఒక వాక్యంలో మనం చూస్తాం. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం అండి. 2వ అధ్యాయము వచనం 12 చదువుకుందాం. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరిచినట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. చాలామంది మంచి ప్రవర్తన ఇంట్లో చూపిస్తారు. చాలామంది మంచి ప్రవర్తన సంఘంలో కలిగి ఉంటారు. సాధారణంగా మంచి ప్రవర్తన వారి తమ స్వజనుల దగ్గర కలిగి ఉంటారు. కానీ అసలు మంచి ప్రవర్తన ఎక్కడ ఉండాలో తెలుసా? అన్యజనుల మధ్యన ఉండాలట. మంచి ప్రవర్తన అన్యజనుల మధ్యన ఉన్నప్పుడు మన దేవుని నామం మహింపరచబడింది. ప్రభు అలాంటి కృప మనకి ఇచ్చునుగాక. వారితో మాట్లాడేటప్పుడు కానీ, ఏమంటే వారితో ఏదైనా విషయం డిస్కస్ చేస్తున్న విషయంలో కావచ్చు, మనం ఏం అర్థం చేసుకోవాలంటే మంచి ప్రవర్తన కలిగి జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు అలాంటి కృప మనందరికి ఇచ్చును కాక. ఓ రోజు దావీదు తన శత్రువుల చేతిలో నుండి కాపాడబడి రక్షింపబడిన తర్వాత అన్యజనుల మధ్యన ఎలాగా తాను దేవుణ్ణి ఘనపరుస్తున్నాడో సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయంలో నాకు ప్రభు ఈ ఉదయకాల పాఠాన్ని నేర్పించాడు. సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం అండి, వచనం 50 మనం చదువుదాం. వచనం 50, మనం దేవుణ్ణి అసలు ఎందుకు ఘనపరచాలి అన్నదానికి చక్కని వివరణ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూస్తాం. చూడండి, సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయము 50 వచనం. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను, నీ నామకీర్తి గానము చేసేదను. అన్యజనుల మధ్యలో నేను ఘనపరుస్తాను అంటున్నాడు. ఎందుకు ఘనపరుస్తాను అంటున్నాడో అన్న విషయాన్ని నేను స్టడీ చేసినప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, సమూయేలు 2వ గ్రంథం పిల్లరా 22వ అధ్యాయము 2వ వచనం మనం చదివితే అక్కడ ఇలా ఉంది. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయన ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడు నీవే. కీర్తనాకారుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతుల నుండి ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను ఆయన రక్షిస్తున్నాడని చెప్పుకొచ్చాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే, అందువలన యెహోవా అన్యజనుల్లో నేను నిన్ను ఘనపరచెదను అంటున్నాడు. ఎందువలన? పై వచనాలు చదువుదాం. 48 నుంచి మనం చదివితే, సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 48వ వచనం చదివితే అక్కడ ఇలా ఉంది. ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన నా నిమిత్తము పగ తీర్చు దేవుడు. అంటే నేను చేయలేని నా కోసం చేస్తున్నాడు అన్నమాట. నా నిమిత్తం పగ తీర్చు దేవుడు, నా నిమిత్తం ప్రతిదండన చేయువాడు, జనములను నాకు లోపరచువాడు ఆయనే. ఆయనే నా శత్రువుల చేతులను నన్ను విడిపించును. నా మీదకు లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. బలాత్కారము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. సో చూడండి, ఈ చర్యలన్నీ మనందరి జీవితాల్లో జరుగుతూనే ఉంటాయండి. చాలాసార్లు మన నిమిత్తం ప్రతిదండన చేసే దేవుడు మన దేవుడు. మన నిమిత్తం పగ తీర్చువాడు మన దేవుడు. ఎందుకంటే పగ తీర్చుట మన పని కాదు కదా, పగ తీర్చుట నా పని అన్నాడు ఆయన. ఎవరి మీద పగ పెట్టుకుంటాం కాదు.
సమయ సందర్భాలను బట్టి ప్రియులారా, ఆ సమయాలను బట్టి దేవుడే మన పక్షంగా శత్రువులపై మనకి విజయాన్ని ఇచ్చేవాడు రాయబడింది. ఆయన నా శత్రువుల చేతులు నన్ను విడిపించును, నా మీదకి లేచివారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించదువు, బలాత్కారము చేయువారి చేతుల నుండి నీవు నన్ను విడిపించదువు, అందువలన అన్యజనుల్లో నేను ఘనపరచెదను. ప్రియులారా, తెల్లారి లేచిన కాంచి దేవుడు మనకు ఎన్నో ఉపకారాలు, కార్యాలు దేవుడు మన పట్ల చేస్తూ ఉన్నాడు. మనం ఎవరి ఎదుట ఆయన్ని ఘనపరచాలో తెలుసా? అన్యజనుల ఎదుట వారిని ఆయన్ని మనం ఘనపరచాలి. ఆయన మనం ఘనపరచడానికి తీర్మానం తీసుకోవాలి. ఈరోజు దావీదు చెప్పాడు, ఏమంటున్నాడంటే అందువలన నేను ఆయన్ని ఘనపరుస్తాను. దేవుడు మనల్ని విడిపించాడు ఏమండి, ప్రజలను మనకు లోపరిచాడు ఏమండి. నిజంగా ఎన్నో కార్యాలు ఇప్పుడు అక్కడ 22వ అధ్యాయం సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం చూసిన అవన్నీ మనందరి జీవితాన్ని ప్రభు చేశాడు. కనుక నీవు ఆయన్ని ఘనపరచాలి. ఈ ఉదయకాలం కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. దేవా, నా పట్ల ఇలా చేసావు, ఇవన్నీ నేను తలపోసుకుంటున్నానని ఆయన స్తుతించి ఘనపరిచేవారుగా మనం ఉండాలి. ఏమండి, మన వల్ల అన్యజనుల మధ్యన ఆయన నామం దూషించబడకూడదు, కానీ ఆయన నామం ఘనపరచబడాలి. దేవుడు అలాంటి కృప మనందరికి ఇచ్చునుగాక. మన ద్వారా దేవుని నామం మహింపరచబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం ఇచ్చిన సందేశములకై స్తోత్రాలు. విన్న ప్రియులను దీవించి మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే ప్రతి పనిలో తోడైనాడు. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిని పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. మేమందరం మా జీవితాల్లో మొదటిస్థానం మీకు ఇవ్వడానికి, మీ కృపలో వర్ధిల్లడానికి, నీ ఆత్మ చేత నింపబడడానికి మేము చేసే ప్రతి పనిలో మీరే మీరే మాకు తోడైండి. అయ్యా, మీ వలన మీ నామం అన్యజనుల మధ్యలో మిక్కిలి ఘనపరచబడ్డానికి మమ్మల్ని ఉపయోగించుకుని మీ నామానికి మహిమ తెచ్చుకుని మీ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దైవ దీవెనలు తీసుకుంది. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాస సన్నిధి చేరిన మనకు, మనందరి కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలండి.